అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, రేపే సంవత్సరంలో మొదటి గురువారం అండి. బాబా గారికి ఎంతో ఇష్టమైన రోజు గురువారము. బాబా భక్తులందరికీ ఎంతో ప్రీతికరమైన రోజు ఆ రోజు. ఆ రోజు అంటే సంవత్సరంలో మొదటి గురువారం రోజు బాబాకి ఈ విధంగా రెండు రూపాయలతో కనుక పూజ చేసినట్లయితే ఖచ్చితంగా ఫ్రెండ్స్ కేవలం రెండే రెండు రోజుల్లో మీ కోరికను తీరుతుందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ. మీరు నిజాయితీగా నమ్మకంతో బాబా మీద భక్తి శ్రద్ధలతో పూజ కనుక చేసినట్లయితే చాలా మంచి ఫలితం అనేది కలుగుతుందన్నమాట. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే పూజ అండి ఇది. మీరు ఎంతో హంగు ఆర్భటాలు ఏం అవసరం లేదు. మన బాబా గారికి ఒక మనస్ఫూర్తిగా ఒక పువ్వు సమర్పించి నైవేద్యంగా ఏదైనా కానీ మీ చేతుల్లో ఏదున్నా కానీ ఏమీ లేకపోతే మంచినీళ్ళు పెట్టినా కానీ భక్తిగా మంచినీళ్ళు పెట్టినా బాబాగారు ప్రేమగా స్వీకరిస్తారనమాట. అంత దయాద్ర హృదయరాలు బాబాగారు. చాలా శక్తివంతమైన బాబా గారికి మనము ఈ గురువారం రోజు రెండు రూపాయలతో పూజ ఎలా చేయాలి అంటే, పొద్దున్నే అంటే గురువారం రోజు ఉదయాన్నే ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని మీరు కూడా తలస్నానం అంతా చేసి బాబాగారి ఫోటోని చక్కగా నీట్గా అలంకరించేసుకొని మీకు వీలైతే పసుపు రంగు పూలు పెట్టండి ఫ్రెండ్స్. బాబాగారికి పసుపు రంగు పూలు అంటే ఎంతో ఇష్టం అండి. లేదు పువ్వులు దొరకలేదు అని అనుకున్న వారు మీ చేతిలో ఏ పువ్వులున్న మందార పువ్వులు కానీ గులాబీ పువ్వులు కానీ ఇలా ఏ పూలైనా కానీ బాబాకు సమర్పించుకొని బాబా గారి ముందు ఫోటో ముందు రెండు రూపాయల కాయిన్ అండి. ఎందుకు రెండు రూపాయల కాయినే పెట్టాలంటే బాబా గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు కదండి శ్రద్ధ సబూరితో ఉండమని. అలా బాబా గారికి ముందు శ్రద్ధ సబూరిని మనం సూచిస్తూ రెండు రూపాయల కాయిన్ అనేది బాబా ముందు ఉంచి బాబా కాళ్ళ ముందు మీ కోరిక అనేది బాబాకి చెప్పుకొని ఒక్క దీపం వెలిగించుకోండి ఫ్రెండ్స్, చాలు, ఇంకేం అవసరం లేదు. ఒక దీపం అనేది వెలిగించుకొని మీకు వీలయ్యి ఇంకా చాలా టైం ఉందంటే బాబా అష్టోత్తరం అండి, నూట ఎనిమిది నామాలు చెప్పుకోండి ఫ్రెండ్స్. ఇది చెప్పుకునేటప్పుడు బాబా ముందు పువ్వు రేకులు కానీ పువ్వులు కానీ ఒక్కొక్క అష్టోత్తరంకి ఒక్కొక్క పువ్వు కానీ కొంచెం పువ్వు రేకులు కానీ లేదంటే ఎక్కువ పూలు కూడా లేని వాళ్ళు అక్షింతలు అక్షింతలైనా కానీ కొంచెం కొంచెం బాబా కాళ్ళ ముందర వేస్తూ అష్టోత్తరం అనేది చదువుకోవాలండి. అష్టోత్తరం చదువుకోవడం వల్ల మీ కష్టాలు నష్టాలు బాధలు ఇవన్నీ తొలగిపోతాయి ఫ్రెండ్స్. బాబా అనుగ్రహంతో మీకు ఎల్లప్పుడూ మంచే జరుగుతుంది. తప్పకుండా బాబా గారిని నమ్మి చేసినట్లయితే మీ వెంటంటే ఉండి మీ కోరికలు మిమ్మల్నే కాదు ఫ్రెండ్స్, మీ కుటుంబ సభ్యులు అందరినీ కూడా బాబా గారు చల్లగా చూస్తారు. మీ కుటుంబంలో ఎవరైనా మీరొక్కటే బాబాని నమ్మి మీ కుటుంబంలో నమ్మని వారున్నా కానీ బాబా గారు మీ కుటుంబం అంతటిని చల్లగా చూస్తారండి. కాబట్టి నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్. బాబా గారు ఎప్పుడు మీరు పిలిచిన వెంటనే సాయి అని పిలవంగానే ఆపద సమయంలో కానీ కష్ట సమయంలో కానీ సాయి అని పిలవగానే వెంటనే బాబాగారు ఓయి అని చెప్పి మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని ఆ కష్టాల నుంచి సమస్య నుంచి బయటపడేస్తారండి. మన ఈ కలియుగంలో బాబాగారు పిలిచిన వెంటనే వస్తారు ఫ్రెండ్స్. బాబాగారే కాదండి, వారాహి అమ్మవారు కూడా పిలిచిన వెంటనే అమ్మ అని పిలవగానే వెంటనే వచ్చి ప్రత్యక్షమయ్యి మీ కోరికను అనేటివి తీరుస్తారనమాట. ఇక మరి ఈ విధంగా అయితే బాబాగారికి పూజ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే అండి, మీరు ఒక గ్లాస్ వాటర్ అనేది బాబాగారి ముందు ఉంచాలండి. ఎందుకు అనంటే బాబా గారిని మనం ఇంట్లో నిలుపుకోవడానికి ఒక గ్లాస్ వాటర్ అనేది పెట్టుకోవడం వల్ల బాబాగారు ఎప్పుడు మనతోనే మన చుట్టూనే ఉంటారన్నమాట. కాబట్టి ఒక గ్లాస్ నీళ్ళు బాబాగారి ముందు ఉంచండి. ఇక నైవేద్యంగా ఏదైనా కానివ్వచ్చు ఫ్రెండ్స్. వీలైతే మీరు గోధుమ రవ్వతో ఏదైనా కిచిడి కానీ, లేదంటే పప్పు పొంగలి కానీ ఏదైనా కానీ బాబాగారికి నైవేద్యంగా అయితే పెట్టండి. పాలుతో చేసిన ప్రసాదం కానివ్వచ్చు, పాయసం కానీ, పొంగలి కానీ, లేదంటే చెప్పాను కదండి మంచినీళ్ళు, చక్కెర, బెల్లం ఏదైనా కానీ నైవేద్యంగా సమర్పించుకొని ఈ పూజ అనేది మీరు చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా ఈజీగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితో చేసుకోవచ్చు. చాలా మీ కోరిక త్వరగా తీరడానికి మీకు ఇదే మంచి అవకాశం అని చెప్పగలను ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి, తప్పకుండా మీరు నాకు ఖచ్చితంగా మళ్ళీ కామెంట్ అయితే చేస్తారనమాట. నన్ను గుర్తుంచుకొని మళ్ళీ కామెంట్ అయితే చేయండి. మీకు మరి అందరికీ డౌట్ రావచ్చు, ఆ రెండు రూపాయలు ఏం చేయాలనంటే మీరు కోరుకున్న కోరిక ఏదైతే ఉందో, అంటే ఫర్ ఎగ్జాంపుల్కి మీరు మీ ఆదాయం పెరగాలనుకుంటే ఆ టూ రూపీస్ని మీ పర్సులో కానీ, లేదంటే మీరు ఏదైనా వ్యాపారం చేసినా ఆ గల్లాపెట్టెలో కానీ పెట్టుకోవచ్చు. ఇక లేదు పిల్లలు బాగా చదవాలంటే వాళ్ళ స్కూల్ బ్యాగ్లో కానీ, వాళ్ళ క్యారేజ్లో కానీ, ఇక లేదంటే మీరు ఏదైనా అనారోగ్యంతో బాధపడుతుంటే మీరు మెడిసిన్ తీసుకుంటారు కదండి, ఆ మెడిసిన్లు ఈ డబ్బులు వేసి కలపడము, ఈ టూ రూపీస్తో కలిపి ఇవ్వడము, ఇట్లా మీరు ఏదైనా కానీ ఆ రెండు రూపాయలు మీరు చేసే పనులు, ఇప్పుడు పొలం పని బాగా జరగాలంటే దానికి వేసే మందులకు కానివచ్చు, ఈ టూ రూపీస్ని కలిపి ఆ రెండు రూపాయలను కలిపి వేయడము, ఇలా చేయడం వల్ల మీ వ్యాపారం అనేది మంచి వృద్ధిలోకి వస్తుంది, మీ అప్పులన్నీ తీరిపోతాయి, మీ ఆరోగ్యం అనేది కుదుటపడుతుంది, మీ పిల్లలు బాగా చదివి మీ మంచి పేరు ప్రతిష్టలు అయితే తెచ్చిపెడతారనమాట. మరి బాబాగారి ఈ పూజ అనేది చాలా ఈజీగా ఉంటుంది, అందరూ చేసుకోగలిగిందని ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ అందరికీ బాబాగారి ఆశీస్సులు కలగాలని, మీ సమస్యలన్నీ తీరిపోయి ఈ సంవత్సరం నుంచి మీకు అంతా మంచిగా జరగాలని నేను కూడా బాబాని మనస్ఫూర్తిగా అయితే వేడుకుంటూ ఈ వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా అయితే కామెంట్లో షేర్ చేసుకోండి. మీరందరూ కూడా ఈ పూజ చేసుకోవాలని నేను కూడా ఆశిస్తున్నానండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు friends. Thanks for watching. Om Sairam.